Social media ఉచ్చులో చిక్కుకుని పెడదారి పడుతున్న చిన్నారులపై australia ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. 16 ఏళ్లలోపు పిల్లలు సామాజిక మాధ్యమాల్లో మునిగి తేలకుండా కట్టడి చేసింది. చిన్నారులకు social media ban చట్టానికి సంబంధించిన బిల్లునకు ఆ దేశ ప్రతినిధుల సభ ఆమోదముద్ర వేసింది. సెనేట్ కూడా దీనికి ఆమోదం తెలిపితే చట్టంగా రూపాంతరం చెందుతుంది. నేడు ఈ బిల్లును సభలో ప్రవేశపెట్టగా 102 మంది సభ్యులు అనుకూలంగా ఓటేశారు. మెజార్టీ పార్టీలన్నీ బిల్లుకు అనుకూలంగా ఓటేయగా 13 మంది సభ్యులు మాత్రం వ్యతిరేకించారు. సెనేట్లోనూ బిల్లుకు ఆమోదం లభించిన వెంటనే చట్టరూపం దాల్చుతుంది. ఆ వెంటనే సామాజిక మాధ్యమాలపై ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తుంది. కొత్త చట్టం అమలు బాధ్యత సామాజిక మాధ్యమాలదేనని తల్లిదండ్రుల ఫిర్యాదుల ఆధారంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు australia ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్ ఇటీవల పేర్కొన్నారు. కాగా బిల్లు చట్టరూపం దాల్చితే సోషల్ మీడియాపై నిషేధం విధించిన తొలి దేశంగా australia రికార్డులోకెక్కుతుంది. australia మాదిరిగానే ఇప్పుడు యూకే ప్రభుత్వం కూడా 16 ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియాపై నిషేధాన్ని విధించాలని పరిశీలిస్తోంది. UK technology secretary Peter Kyle online భద్రతను నిర్ధారించడానికి ప్రధానంగా పిల్లల కోసం ఏం చేయాలో అది చేస్తామని ప్రకటించడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. టీనేజ్ యువత ఎక్కువగా social media బారిన పడటం వల్ల తప్పుడు ప్రవర్తన, విద్యార్థుల చదువులు, ఆటలపై ఎక్కువగా ప్రభావం చూపుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది.